Hello story lovers, welcome back to Uhalu Usulu stories world. అబ్బా, ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూ చేసిన స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవ్వరే, పార్ట్ వచ్చేసి 48 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో సిట్టి కామెంట్ కూడా రాయండి. మరి ఇంక మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? జేకే తన కార్ టైర్ పంచర్ అయిందని హోటల్ యజమానిని అడిగి అతని బైక్ తీసుకుని ధరణితో విజయవాడ బయలుదేరగా అది తెలుసుకున్న అంకిత కూడా మెరుపు వేగంతో వారి వెనకనే కార్ డ్రైవ్ చేసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరుతుంది. ఆమె కారు నడుపుతున్న స్పీడ్కి తన ఫ్రెండ్ భయంతో చచ్చిపోతుంది. ఇంకోవైపు రాజీవ్ మనుషులు రాజీవ్కి ఫోన్ చేసి వారు చేసిన ప్లాన్ ఫెయిల్ అయింది అని చెప్పడంతో రాజీవ్ వారి మీద కోప్పడుతూ వారిని తిడుతూ ఈవినింగ్ ఫ్లైట్కి జైపూర్కి వారికి టికెట్స్ బుక్ చేసి జేకేని త్వరగా పైకి పంపించేయమంటూ చెప్తాడు. ఇంకోవైపు అంకిత విజయవాడ ఎయిర్పోర్ట్కి చేరుకునే లోపే ఫ్లైట్ రన్వే మీద వెళుతూ ఉంది. అది చూసిన ఆమెకు ఒళ్ళు మండిపోతుంది. కోపంతో అంకిత ఊగిపోతూ వెంటనే జైపూర్ ఫ్లైట్ మళ్ళీ ఎప్పుడు ఉందో అని ఎంక్వైరీ చేస్తుంటే విజయవాడ నుండైతే 2 రోజుల తర్వాత ఉంది అంటూ చెప్పడంతో అంకిత ఫోన్ తీసి తెలంగాణలో చూడగా రాత్రి 7 గంటలకు ఫ్లైట్ ఉంది అని తెలిసి కార్ని మళ్ళీ స్పీడ్గా స్టార్ట్ చేయబోతూ ఉంటే ఆమె ఫ్రెండ్ అంకితను చాలా కష్టం మీద ఆపుతూ, చూడంకిత, కోపంగా కాదే ప్రశాంతంగా ఆలోచించవే. ఇప్పుడు నువ్వు ఉన్న పలానా విజయవాడలో అలాగే మాచర్లలో జేకేని చూడడం, పలకరించడం, పరిచయం చేసుకోవడం యాదృచ్ఛికమే కావచ్చు. మనం కూడా అలాగే నమ్మించవచ్చు అతన్ని. కానీ నువ్విప్పుడు మళ్ళీ మరుసటి రోజే జైపూర్కి వెళ్ళి జేకేకి కనిపించడం అలా కాదు కదా. ఒకవేళ అలా యాదృచ్ఛికమేనని చెప్పినా సరే ఎల్కేజీ చదివే పిల్లాడు కూడా సస్సే మేరా నమ్మడే మనం చెప్పే అబద్ధాలను. అలాంటిది జేకే నీ పిచ్చి మాటలు నమ్మే అవకాశం ఉంటుందా చెప్పు. పైగా నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ మీద అతనికి ఖచ్చితంగా అనుమానం వచ్చి నీ గురించి బ్యాక్గ్రౌండ్లో ఎంక్వైరీ చేసే ప్రమాదం ఉందే. అప్పుడు మొత్తానికే మోసం వస్తుంది కదా. నీ ప్రేమ చిగురించి పెళ్లి దాకా వెళ్ళేలోపే ఆ ప్రేమ చిగురు వాడిపోతుంది. కాబట్టే నువ్విప్పుడు జైపూర్ వెళ్ళే ఐడియాని మానుకో అంటుంటే అంకిత మాత్రం ఆ మాటలన్నీ వింటూ తన ఫ్రెండ్ మాటలను ఏ మాత్రం పట్టించుకోకుండా కోపంగా, సనా, నువ్విలా నా విషయంలో ముఖ్యంగా జేకే విషయంలో నెగిటివ్గా మాట్లాడావనుకో నిన్ను చంపేస్తా. ఆ హోటల్ వాడు చెప్పింది విన్న తరువాత కూడా నన్ను ఇంకా ప్రశాంతంగా ఉండమంటావా ఏంటి?
తన పక్కనున్న అమ్మాయి చాలా అందంగా ఉంటుందంట అంటూ చిరాకు పడుతూ ఉంటే ఆమె ఫ్రెండ్ సనా మాత్రం, చూడవే నన్ను చంపడం తర్వాత చేయొచ్చులే కానీ ముందు నేను చెప్పింది మాత్రం ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించవే. ఇప్పుడు నీ కోపంతో నీ పరిస్థితిని మరింతగా ఇబ్బందుల్లో పెట్టుకోకు. ఎందుకంటే అక్కడ ఉంది జేకే, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం అంటూ ఉంటే అంకిత కూడా ఆమె చెప్పింది ఆలోచిస్తూ, నువ్వు చెప్పిన విషయం నాకు అర్థమవుతుంది సనా, కానీ జేకేతో ఉన్న అమ్మాయి సంగతేంటి సనా అంటూ కోపంగా స్టీరింగ్ మీద కొడుతూ ఉంటే సనా మాత్రం, చూడు అంకిత, నువ్వు కేవలం అమ్మాయి గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. మీ కుటుంబానికి జేకేకి ఉన్న గొడవలను నువ్వు మర్చిపోతున్నావే. అసలే మీ రెండు కుటుంబాలకు ఉన్న సంబంధాలు అంతంత మాత్రమే. కాబట్టి నువ్వు జేకేని దక్కించుకోవాలి అంటే కోపాన్ని ప్రదర్శించడం కాదు చేయాల్సింది, నీ తెలివిని ప్రదర్శించాలి. జేకేతో నీ పెళ్ళిని నీ కుటుంబం వైపు నుంచి ఒప్పించాలని మాత్రమే నువ్వు చూస్తున్నావు. మరి అవతలి వైపు పరిస్థితి ఏంటో కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. అప్పుడే కదా అసలు మీ ఫ్యామిలీతో అతను కలవాలి అనుకుంటున్నాడో లేదో మనకు తెలుస్తుంది. దాన్ని బట్టే కదా మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ఎలాంటి ప్లాన్స్ వేయాలో ఆలోచించవలసింది అంటూ చెప్పడంతో అంకిత ఆమె చెప్పింది ఒక 5 నిమిషాలు బాగా ఆలోచించి సరే పదవే అంటూ తన ఫ్రెండ్ని తీసుకొని బెంగళూరు హైవే వైపుగా తన కార్ని స్పీడ్గా పోనించింది. మరోవైపు ధరణి ఆ ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఆమెకు కొంచెం తలనొప్పిగా ఉండి ఫ్లైట్లో టీ తాగింది. కానీ ఆమెకు ఆ టీ అస్సలు పడలేదు. అది తాగిన దగ్గర నుంచి కళ్ళు తిరగడం, వాంతులు అవ్వడం, వికారంగా ఉండడం మొదలయ్యింది. దాంతో ఆమెకు అందరి ముందు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే ఆమె వైపు మిగిలిన ప్యాసింజర్స్ కూడా చాలా ఇబ్బందిగా చూస్తూ ఉంటే ధరణికి మనసులోనే జేకే ఇప్పుడు నా వల్ల అందరి ముందు చాలా షేమ్గా ఫీల్ అవుతూ ఉంటాడు అనుకుంటూ ఆమెకు కలిగిన అసౌకర్యానికి బాధపడుతూ పక్కనే ఉన్న జేకే వైపు ఇబ్బందిగా చూస్తూ సారీ జేకే సార్ అంటూ అతనితో చెబుతూనే ఆమె వాంతింగ్ చేసుకోబోగా జేకే ఫ్లైట్లో ప్యాసింజర్స్కి ఇచ్చే వాంతింగ్ బ్యాగ్ని ధరణి ముందు పెట్టి ఆమెకు సాయం చేస్తూ చెవులు మూసి వారిని ఇబ్బందిగా చూస్తున్న మిగిలిన ప్యాసింజర్స్ వైపు క్షమాపణ అడుగుతున్నట్లుగా అతని చూపుతోనే వారికి సమాధానం చెబుతూ ధరణికి ఆ సమయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆమెకు సహాయం చేస్తూ ఆమెను మెల్లగా వాష్రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి ఆమెను వాష్రూమ్లోనికి పంపి అతను బయటే ఉండి ఆమె వచ్చిన తరువాత ధరణికి చాలా నీరసంగా ఇబ్బందిగా అనిపిస్తూ కళ్ళు తిరుగుతూ ఉండడంతో ధరణిని జేకే నడిపిస్తూ మళ్ళీ ఆమెను తన ప్లేస్లో కూర్చోబెట్టి తరువాత ధరణి చేతిని అతని చేతిలోకి తీసుకొని మెల్లగా నిమురుతూ, ఎయిర్ హోస్టర్ని పిలిచి ధరణి కోసం నిమ్మకాయ నీళ్లను తెప్పించి ఆమెకు చిన్నగా వాటిని తాగించి అతని భుజం మీద ధరణి తలపెట్టి పడుకోబెట్టుకున్నాడు. ధరణికి మొదట అతను చేస్తున్నదంతా చూస్తూ ఉంటే చాలా ఇబ్బందిగా అనిపించినా సరే రాను రాను ఆ పరిస్థితి ఆమెకు అలవాటైపోయింది. పైగా అతని మనసులోని మాట ధరణితో చెప్పినప్పటి నుంచి జేకే కూడా ధరణిని ముట్టుకోవడానికి, పట్టుకోవడానికి ఎలాంటి ఇబ్బంది పడకుండా నువ్వు నాదానివి, నీ మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి అనే విధంగా స్వతంత్రంగా ఆమె ముందు తనతో ప్రవర్తిస్తూ ఉన్నాడు. అయితే అన్ని సందర్భాలలో కూడా ధరణి ఆమెకే తెలియకుండా జేకే చేస్తున్న ప్రతి పనిని చక్రానితో పోల్చి చూస్తూ ఉంటే వారిద్దరి మధ్య అసలు పోలికే లేదు అనిపిస్తుంది. కనీసం చక్రం జేకేతో పోల్చుకోవడానికి కూడా సరిపోడు అనే భావన వచ్చింది చివరికి ఆమె మనసులో. అలా ఆమె ఆలోచనలలోనే ఆ రాత్రి సమయానికి వారి ఫ్లైట్ జైపూర్ చేరుకుంది. అక్కడ ఫ్లైట్ దిగడంతోనే ఎయిర్పోర్ట్ నుండే వారు ఉన్నన్ని రోజులు వారి కిందనే ఉండేటట్లుగా ఒక ట్యాక్సీని బుక్ చేసుకొని హోటల్కి వెళ్ళి రూమ్ని తీసుకొని ఇద్దరూ ఫ్రెష్ అయిపోయారు. అయితే అక్కడ హోటల్లో ఫుడ్ గురించి, జేకేకి బయట ఫుడ్ పడని విషయం గురించి గుర్తొచ్చిన ధరణి చిన్నగా ఓపిక తెచ్చుకొని హోటల్ మేనేజర్కి ఫోన్ చేయబోతూ ఉండగానే ఇంతలో జేకే ఆమె రూమ్కి వెయిటర్ సాయంతో చిన్న ఎలక్ట్రిక్ స్టవ్ ఇంకా కొద్దిపాటి రైస్ తీసుకొని అతనికి కావాల్సిన మరికొన్ని వస్తువులను కూడా ధరణి రూమ్కి వెయిటర్ సహాయంతో తెప్పించుకున్నాడు. ఆ కావాల్సిన వస్తువులన్నీ తెచ్చిన వెయిటర్ ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిన తరువాత ధరణి, ఈరోజు మన కోసం నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తా అంటూ జేకే చెప్పడంతోనే ధరణి అక్కడున్న రైస్ని చూస్తూ దీంతో ఏం చేస్తారు సార్ అనగానే జేకే, నీ హెల్త్ అప్సెట్ అయింది కదా, పైగా కడుపుతో ఉన్న వాళ్లకు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందట నాతో అమ్మ చెప్పింది, అందుకనే పులిహోర చేస్తా అంటూ అందుకు కావాల్సిన వాటిని అక్కడ అరేంజ్ చేస్తూ నువ్వు ఎలా చేయాలో చెబితే నేను అలాగే చేస్తా అంటూ మాట్లాడుతూ ఉంటే ధరణి అతను తన మీద చూపిస్తున్న అభిమానానికి నవ్వుకుంటూ మీకెందుకులేండి సార్ శ్రమ, నేను చేస్తా అంటూ ఉంటే జేకే మాత్రం ఏంటి నేను నా భార్యకు బిడ్డకే కదా వంట చేస్తుంది, నా వాళ్లకు చేసి పెట్టడం కూడా నాకు కష్టం కాదు ధరణి, పైగా నాకు ఈ పని చేయడం చాలా ఇష్టంగా ఉంది తెలుసా అంటూ చెప్పడంతో ధరణి అతని నోటి నుండి అదంతా విని మౌనంగా ఉండి ఆమె లోపలే చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఎందుకంటే ఆమె ఇంకా కూడా సమాజం గురించి ఆలోచిస్తూ ఉంది. కానీ జేకే ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అడుగుతూ ఉంటే ఆమె ప్రతిదానికి సమాధానం చెబుతూ ఉంది. అలా అతను పులిహోర ఇంకా పెరుగన్నం రెడీ చేసి ధరణి ముందు పెట్టగా ధరణి చాలా బాగా చేశారు అంటుంటే జేకే చిన్నగా నవ్వుకుంటూ నాకు నా ఫ్రెండ్ చెప్పాడు ధరణి, భార్యలకు వంట చేసే భర్తలంటే చాలా ఇష్టమంటగా, బాగా నచ్చుతారట కదా, అందుకే ఇక్కడి నుంచి నేను వంట చేయడం నేర్చుకుంటా నీకోసం అంటుంటే ధరణి జేకే ఆమె మీద అంతలా ప్రేమ పెంచుకోవడం భరించలేకపోతూ ఉంది. అదే విషయం గురించి అతనితో మాట్లాడాలి అనుకుంటూ ఉండగా ఇంతలోనే సరళ జేకేకి వీడియో కాల్ చేయడంతో వారిద్దరూ కూడా ఆమెతో ఫోన్ మాట్లాడుతూ భోజనాన్ని పూర్తి చేశారు. ధరణి ఎంతగా తన మనసును కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటున్నా జేకే ఆమె మీద చూపిస్తున్న అభిమానాన్ని, ప్రేమను చూస్తూ అతని గురించి ఆలోచించకుండా ఉండలేకపోతుంది. అలా వారిద్దరూ కూడా మరుసటి రోజు మధ్యాహ్నానికి ఒక సైట్ దగ్గరికి వెళ్ళిపోయి వారు కొన్ని డిజైన్స్ని చూసి వాటిలో వారికి కావాల్సిన మార్పులను చెప్పి మరికొన్ని వాటిని ఫైనల్ చేసి ఆర్డర్ ఇచ్చి మనీని పే చేసి ఆ ప్రదేశం నుండి వారిద్దరూ బయటికి వస్తుంటే జేకే ఫోన్ మాట్లాడుతూ చుట్టుపక్కల ఏం జరుగుతుందో అసలు గమనించుకోకుండా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటే అతని వెళ్తున్న వైపుగా ఒక లారీ అతని మీదకి దూసుకు వస్తూ ఉంది. అయితే అది అతను అసలు గమనించుకోనే లేదు. ఇంకోవైపు మరుసటి రోజు మధ్యాహ్నానికి చక్రానికి మెలకువ వచ్చి అతనికి తగిలిన గాయాలకు నొప్పి తెలుస్తూ ఉంటే అతన్ని అతను చూసుకుంటూ జరిగింది గుర్తు చేర్చుకుంటూ లేవడానికి ప్రయత్నిస్తూ లేవలేక గట్టిగా అరిచాడు. ఎందుకంటే అతను పైకి లేవడానికి ప్రయత్నిస్తూ గాయం తగిలిన చేతినే సపోర్ట్ తీసుకుంటే ఆ చేతికి తగిలిన గాయం దానికి వేసిన కుట్లు కదిలి రక్తం వచ్చి బాగా నొప్పి కూడా పెట్టింది. దాంతో పెద్దగా అరిచాడు. చక్రం అరుపులు విన్న చంద్రిక ఇంకా మాయ అతని గదికి వచ్చి చూస్తుంటే చంద్రిక వెంటనే చక్రం దగ్గరికి వెళ్ళిపోయి బాధగా అతనికి వస్తున్న రక్తాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంది పక్కనే ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని. మాయ వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పి చక్రానికి జరిగిన విషయం అంతా చెబుతూ, ఎందుకు చక్రం నువ్వు ఇలా చేస్తున్నావు? నీకు అంతగా ధరణి ఇష్టం ఉంటే తనతోనే ఉండాల్సింది, మరి నన్నెందుకు చేసుకున్నావు చెప్పు? నన్ను చేసుకున్న దగ్గర నుంచి తన కోసం నువ్వెందుకు అలా ప్రాకులాడుతున్నావు? మీ ఇద్దరికీ విడాకులు అవ్వగానే ఎందుకు నువ్వు మరీ అంతగా తాగి ఒళ్ళు తెలియని స్థితిలోకి వెళ్ళిపోయి యాక్సిడెంట్ చేసుకున్నావు చెప్పు చక్రం? నీకేదన్నా జరిగితే నేనేమైపోవాలి చక్రం చెప్పు? నేను మన బిడ్డ ఏమైపోవాలి అంటూ ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అతన్ని బ్రతిమిలాడుతున్నట్లుగా మాట్లాడుతూ, చక్రం నీకంతగా ఆ ధరణి మీదే ఇష్టం ఉంటే దాన్నే తీసుకొచ్చుకో చక్రం, అంతేకాని ఇలా చేయకు, దాన్నే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకో, నేను నిన్ను ఏమీ అనను, ఒక్క మాట కూడా అడగను, అంతేకాని నువ్వు ఇలా ప్రాణం మీదకు తెచ్చుకోకు చక్రం, నాకు నువ్వే ముఖ్యం చక్రం, నాకు నువ్వంటే ప్రాణం రా, నువ్వు నా జీవితంలో ఉంటే చాలు, నీకోసం నేను ఏదైనా చేస్తా చక్రం, నాకు నువ్వు కావాలి చక్రం, నువ్వు హ్యాపీగా ఉండడం కావాలి చక్రం, నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఇలా ప్రాణం మీదకు తెచ్చుకుంటే నాకెంత బాధగా ఉంటుందో నీకేం తెలుసు చక్రం అంటూ ఎమోషనల్గా మాట్లాడుతూ ఏడుస్తూ ఉంటే చక్రం మాయ మాటలన్నీ వింటూ ఆమె పడుతున్న బాధను చూస్తూ చక్రం అతని మనసులో చాలా బాధపడుతూ అతని కోసం కన్నీళ్లు కారుస్తున్న మాయను చూస్తూ అనూషాని ఇంకా ధరణిని తలుచుకుంటూ వాళ్ళు అతన్ని అవమానిస్తూ అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ వారిని తెగతిట్టుకుంటూ నన్ను వదిలేసింది అది సుఖంగానే ఉంది, కానీ నేనే ఇంకా దాన్ని తలుచుకుంటూ ఇలా పిచ్చివాడిలా తయారయ్యా. నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న మాయను నేను బాధపడుతున్నా, నా తల్లిని ఇబ్బంది పెడుతున్నా అనుకుంటూ ఇంకెప్పుడూ ఇలా జరగకుండా చూసుకుంటాను అంటూ తల్లికి మాయకు చెప్పి వారిని బాధపడద్దు అంటూ ఓదారుస్తూ అతను ధరణి మీద గెలవడానికి మరొక దారిని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకొక వైపు అనూషాని కలవడం కోసం ఆమె ఆఫీస్కి వచ్చిన ఆదిత్యను చూసిన అనూష నవ్వుతూ అతన్ని పలకరిస్తూ ఉంటే ఆదిత్య మాత్రం, అనూష నేను నీతో కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి, కొంచెం నాతో పాటు బయటికి వస్తావా అనడంతో అనూష సరే అంటూ అతనితో పాటే బయటికి వెళ్ళిపోయింది. మరోవైపేమో అంకిత కార్ బెంగళూరు సిటీలో ప్రైవేట్ విల్లాస్ ఉండే ఏరియాలోకి వేగంగా దూసుకువచ్చి జేకే ఇంటి ముందు కారు ఆగింది. మరోవైపు అనూషాని లంచ్కి తీసుకువెళ్ళిన ఆదిత్య తింటున్న అనూషాని చూస్తూ ధరణి గురించి అడగడం మొదలుపెట్టాడు. ఏమండోయ్, మరి ఇప్పుడు జేకే విషయంలో రాజీవ్ చేసిన ప్లాన్ సక్సెస్ అయిందా? అసలు అంకిత ఏ ప్లాన్తో బెంగళూరులోని జేకే ఇంటికి వెళ్ళిందంటారు? ఆదిత్య అనూషాని కలవడం వెనక ఉన్న రహస్యం ఏంటి? ఆదిత్య చక్రాన్ని ధరణిని దగ్గర చేయాలనుకుంటున్నాడా? మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. కథా కథనం ఎలా ఉందో బుల్లి కామెంట్ చేసి చెప్పండి అబ్బా కొంచెం.